Governor కోటాలో ఎమ్మెల్సీల నియామకంపై హైకోర్టు సంచలన తీర్పునిచ్చింది. కాంగ్రెస్ సర్కార్ కొత్తగా నియమించిన కోదండరాం, అమీర్ ఖాన్ల నియామకాన్ని ధర్మాసనం కొట్టివేసింది. ఇక దాసోజు సత్యనారాయణల నియామకాన్ని కొట్టివేసే అధికారం గవర్నర్కు లేదన్న హైకోర్టు కేబినెట్కు తిప్పి పంపాలి. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీల నియామకంపై హైకోర్టు సంచలన తీర్పునిచ్చింది. కాంగ్రెస్ సర్కార్ కొత్తగా నియమించిన కోదండరాం, అమీర్ ఖాన్ల నియామకాన్ని ధర్మాసనం కొట్టివేసింది. ఇక దాసోజు సత్యనారాయణల నియామకాన్ని కొట్టివేసే అధికారం గవర్నర్కు లేదన్న హైకోర్టు కేబినెట్కు తిప్పి పంపాలే తప్ప తిరస్కరించవద్దని సూచించింది. దీంతో గవర్నర్ కోటాలో కొత్తగా ఎమ్మెల్సీల నియామకాన్ని చేపట్టాలని ఆదేశించింది హైకోర్టు. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీల నియామకంపై హైకోర్టు సంచలన తీర్పునిచ్చింది. కాంగ్రెస్ సర్కార్ కొత్తగా నియమించిన కోదండరాం, అమీర్ ఖాన్ల నియామకాన్ని ధర్మాసనం కొట్టివేసింది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర, చెప్పండి.
అయితే ఆ అమీర్ అలీ ఖాన్ కావచ్చు, కోదండరాం కావచ్చు, వీళ్ళని రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్సీలుగా నియమించాలంటూ గవర్నర్ కు సిఫారసు చేసింది, కేబినెట్ సిఫారసు చేసింది. అయితే అంతకంటే ముందే కేసీఆర్ ప్రభుత్వం కుర్ర సత్యనారాయణ, దాసోజు శ్రవణ్ కుమార్, కుర్ర సత్యనారాయణ ఎస్టీ కోటలో, దాసోజు శ్రవణ్ కుమార్ బీసీ కోటలో గవర్నర్ కి గవర్నర్ కు సిఫారసు చేసింది. గతంలో కేసీఆర్ ప్రభుత్వం సిఫారసు చేసింది. అయితే గతంలో గవర్నర్ సిఫారసుల్ని ఆమోదించకుండా ఆమె తిరస్కరించింది. గతంలో ఈ ఆర్టికల్ వన్ సెవెంటీ ఫైవ్, ఎందుకంటే భారత రాజ్యాంగం ప్రకారం గవర్నర్ కోటలో గవర్నర్ నియమించేటువంటి అవకాశం ఉంటుంది. అయితే గవర్నర్ రాజకీయ నాయకులకు సంబంధించిన విధంగా నియామకాలు చేపట్ట చేపట్టడం కుదరదంటూ గతంలో ఈ విధంగా తిరస్కరించింది. ఆ తర్వాత ఎన్నికలు వచ్చిన ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేబినెట్ కేబినెట్ నిర్ణయం మేరకు దీంతో మరొక ఇద్దరు పేర్లు సిఫారసు చేసింది. అందులో కోదండరాం పేరు కావచ్చు, అమీర్ అలీ ఖాన్ కావచ్చు. కోదండరాం గతంలో ఆ జేఏసీ చైర్మన్, దాంతో పాటు ఇప్పుడు ఆయన పార్టీకి అధ్యక్షులుగా కూడా ఉన్నారు. అయితే గవర్నర్ దాంతోపాటు బీఆర్ఎస్ నాయకులు కూడా అదే ఆరోపణలు చేస్తున్నారు. గతంలో దాసోజు శ్రవణ్ కుమార్, కుర్ర సత్యనారాయణ రాజకీయ నాయకులు కావడంతో ఆమోదించలేం మేము అంటూ గవర్నర్ గవర్నర్ చెప్పారు. మరి ఇప్పుడు కోదండరాం కూడా రాజకీయ పార్టీ అధ్యక్షులు కదా, ఎలా చేపడతారంటూ కూడా బీఆర్ఎస్ నాయకులు కూడా విమర్శలు చేస్తూ ఇలాంటి సందర్భాలు కూడా కనపడ్డాయి. దాంతో దాసోజు శ్రవణ్ కావచ్చు, కుర్ర సత్యనారాయణ వీళ్ళు హైకోర్టును ఆశ్రయించారు. ఏ విధంగా గవర్నర్ తిరస్కరిస్తారంటూ హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు కూడా ఇవాళ తీర్పు ఇచ్చింది. గతంలో అనేక సార్లు సమీక్ష చేసింది, గతంలోనే తీర్పు ఇచ్చేటువంటి విధంగా సమీక్ష చేసింది. కాకపోతే రిజర్వ్ లో పెట్టేసి ఇవాళ తీర్పు ఇచ్చింది చెప్పుకోవచ్చు. అంతేకాకుండా గవర్నర్ మరొకసారి పునఃపరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. గతంలో ఇచ్చిన విధంగా కుర్ర సత్యనారాయణ కావచ్చు, దాసోజు శ్రవణ్ కావచ్చు నియామకాలు చేపట్టే విధంగా చర్యలు తీసుకోవాలి. దాంతోపాటు కోదండరాం కావచ్చు, ఇప్పుడున్న అమీర్ అలీ ఖాన్ కావచ్చు, వీళ్ళ నియామకాన్ని కొట్టివేసిందని చెప్పుకోవచ్చు. ఇక మొత్తానికి అల్టిమేట్ గా మళ్ళీ గవర్నర్ నియామకాలు చేపట్టాల్సిన అవసరం ఉంటుంది. గవర్నర్ కు చాలా పూర్తి స్వేచ్ఛ ఉంటుంది. రాజ్యాంగ ప్రకారం ఎవరు నియమించాలనేది గవర్నర్ కు ఉంటుంది. కాకపోతే కొన్ని సందర్భాల్లో ఆ గతంలో ఒక తీర్మానం అంటే ప్రభుత్వం ఒక రిపోర్ట్ ఇచ్చినప్పుడు ప్రభుత్వం సమీక్ష చేసి ప్రభుత్వం గవర్నర్ ఆఫీస్ కు పంపించినప్పుడు గవర్నర్ మళ్ళీ మళ్ళీ కేబినెట్ కు పంపిస్తే మళ్ళీ కేబినెట్ అప్రూవ్ చేసేది. అలాంటి చేయకుండా ఏకంగా ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చినట్టుగా ప్రభుత్వం ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం, సూచన ప్రకారం ఈ విధంగా ఎలా తీసుకుంటారు, ఎలా చేపడతారంటూ కూడా హైకోర్టు ప్రశ్నించినట్టుగా సందర్భాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. మొత్తానికి అటు ఇటు తిరిగి ఈ అంశం మళ్ళీ గవర్నర్ ఆఫీస్ కి, మళ్ళీ రాజ్భవన్ కి వచ్చిందని చెప్పుకోవచ్చు. గవర్నర్ న్యాయ నిపుణుల సలహాలు తీసుకొని ముందుకెళ్లేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఆ కోదండరామ్ కావాలి చైర్మన్ గుత్తు సుఖేందర్ రెడ్డి ఆయన ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంది. ఆ రోజు జ్వరం వచ్చింది, దాంతో పోస్ట్ పోన్ అయిపోయింది. దాంతో ఇప్పటి వరకు వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయలేదు కాబట్టి ఆ ఆ తర్వాత హైకోర్టు మధ్య ఇప్పుడు ఉత్తర్వులు ఇచ్చింది కాబట్టి మరి ఏం జరుగుతుంది, ఆ తర్వాత గవర్నర్ మళ్ళీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది వేచి చూడాల్సి ఉంటుంది.
Right
Varalakshmi.
right right Ravichandra, thank you.